అందరికీ నమస్కారం అండి. పక్కింటి పుల్లగూర ఎంతో రుచిగా ఉంటుందని సామెత ఉంది కదా, మరి ఈ పుల్లగూర ఎలా ఉంటుందో మీరు ఒకసారి ట్రై చేస్తారా? ఈ బీరకాయ పుల్లగూర చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఒక గిన్నె తీసుకొని దీంట్లో బీరకాయ ముక్కలు, టమోటా, ఉల్లిపాయలు, చింతపండు, పచ్చిమిర్చి, కొంచెం కల్లుప్పు, చిటికెడంత పసుపు అన్నిటినీ వేసి నీరు లేకుండా ఆయిల్ వేసుకోకుండా అన్నిటినీ మగ్గిచ్చేసుకోండి. చక్కగా మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకున్న తర్వాత పప్పు కోని తీసుకొని మెత్తగా రుబ్బేసుకోండి. మరీ మెత్తగా కాదండి, కచ్చాపచ్చగా బాగా మెత్తగా రుబ్బేసుకోండి. ఈ పుల్లగూర వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు రుబ్బేసుకున్న తర్వాత మనం తిరుమాత పెట్టేసుకుందాం. ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, దంచి పెట్టినటువంటి వెల్లిపాయలు, ఎండుమిర్చి అన్నీ వేసి తిరుమాత వేసేసుకుందాం. ఇప్పుడు అన్నంలో వేడి వేడి అన్నంలో తినేద్దామా? Thank you for.